ముడుపు గట్టి అమ్మా అని పిలిస్తే కోరికలన్నీ తీర్చే కల్పవల్లి గోదాదేవి అమ్మవారు. ఎంతో మహిమ కలిగిన శ్రీ గోదా రంగమన్నార్ ఆలయము హైదరాబాదుకు అతి సమీపంలో ఉందన్న సంగతి చాలామంది భక్తులకు తెలియదు. ఘట్కేసర్ మండలం ఎదులాబాదు గ్రామంలో ఆరు వందల సంవత్సరాల క్రితం స్వయంభుగా వెలిసిన శ్రీ గోదా రంగమన్నార్ ఆలయం గురించి ఈరోజు చూద్దాం. అలివేలమ్మ శ్రీనివాస దేశికులది తిరువనంతపురం గ్రామం. నిండు గర్భిణిగా ఉన్నప్పుడు భర్త చనిపోవటంతో చిన్న కుమారుని తీసుకుని తన సోదరుల ఇంట్లో నివాసం ఉండేది అలివేలమ్మ. కొన్నాళ్ళ తర్వాత సోదరులతో పొసగకపోవడంతో దేశాటనం చేస్తూ నిజాం సంస్థానంలోని రాయపురం గ్రామానికి వచ్చింది. అప్పటి ఆ రాయపురం గ్రామమే ఇప్పుడు ఘట్కేసర్ మండలంలోని ఎదులాబాద్ గ్రామం. తన కుమారుడు అప్పలదేశికులతో సహా అక్కడే స్థిరపడింది. ఆ గ్రామంలో రాజు అయినటువంటి రాయుడు గారు ఆమెను ఆదరించి సకల వసతులు కల్పించాడు. స్వయానా భక్తుడైన అప్పలదేశికుడు అక్కడే ఉన్న వేణుగోపాల స్వామి గర్భగుడికి ఎదురుగా ఒక చిన్న ఆలయాన్ని నిర్మించి గోదాదేవిని ప్రతిష్ఠించి పూజలు చేయటం మొదలుపెట్టాడు. ఒకరోజు గోదాదేవి అప్పలదేశికుని యొక్క కలలో కనిపించి గ్రామానికి పశ్చిమ దిక్కున ఉన్న గరుడాది కొండపైన తను నివాసం ఉంటానని అక్కడ గుడి కట్టించమని కోరుకుంది. గుట్టలతోటి, చెట్లతోటి, విషసర్పాలతోటి ఉన్నటువంటి ఆ ప్రాంతంలో గుడి ఎలా కట్టించాలని అప్పలదేశికుడు ఆలోచిస్తుండగా, నీవు స్నానం చేసే వచ్చే వరకు అక్కడ సుందరమైనటువంటి ప్రదేశం ఉంటుందని చెప్పింది. ఆ ప్రదేశంలో ఉన్న చిన్న చిన్న రాళ్లను తొలగించి అప్పలదేశికుడు అందమైన గుడి నిర్మాణం చేపట్టాడు. గుడి నిర్మాణం చేసేటప్పుడు ఆర్థికపరమైనటువంటి అవంతరాలు ఏవీ ఏర్పడకుండా ఎంతో సాఫీగా గుడి నిర్మాణం జరిగింది. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం ధనుర్మాసంలో వ్రతాలు నిర్వహిస్తారు. బ్రహ్మోత్సవాలు కూడా ఘనంగా నిర్వహిస్తారు. ధనుర్మాస కాలంలో అక్కడికి వచ్చేసి అమ్మవారి వ్రతంలో పాల్గొని వడిబియ్యం సమర్పించి ముడుపులు చెల్లిస్తే కోరిన కోరికలెల్లా తీరుతాయని భక్తుల నమ్మకం. ఇంకెందుకు ఆలస్యం? మహత్తుగల గోదాదేవి అమ్మవారిని మీరు దర్శించుకుని ముడుపులు చెల్లించి కోరిన కోరికలెల్లా తీర్చుకోండి. జై గోదాదేవి, జై గోదారంగమన్నార్ స్వామి.